హలో నమస్తే, welcome to V L Vantallu. ఈరోజు మనం ఫిష్ ఫ్రైని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చేపలు మన ఆరోగ్యానికి చాలా మంచిదని మన అందరికీ తెలుసు కదా. దాన్నైతే మనం ఈరోజు చేపల్ని వారానికి మూడు సార్లు అయితే మీరు తీసుకోండి. తీసుకోవటం వల్ల మంచి ఉపయోగం అయితే ఉంటుంది. మీ గుండెలో కానీ ఎక్కడైనా కొవ్వు పేరుకుపోయి ఉంటే అది కరిగిపోతుందండి. బాడీలో కొలెస్ట్రాల్ని అంతా తగ్గించే ఇది లక్షణం అయితే దీనికి ఉంటుంది. మనమైతే ఇప్పుడు కొంచెం కార్న్ఫ్లోరు, కొంచెం పసుపు, కొంచెం కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి మీద ఒక నిమ్మకాయ పిండుకొని శుభ్రంగా మనం ఒక పేస్ట్ లాగా తయారు చేసుకొని ఆ పేస్ట్ని చేప ముక్కలకు పట్టించుకుందామండి. నేను ఆల్రెడీ చేప ముక్కల్ని పులుసు పెట్టుకోవటానికి కానీ తీసుకొని వాటికి ఉప్పు కారం మాత్రమే కలిపి పక్కన పెట్టానండి. ఇప్పుడైతే ఉప్పు కారం, నేనైతే ఉప్పు వేయలేదు కదా, దాంట్లో ఉప్పు కారం ఉంది కాబట్టి నేను ఉప్పు వేయలేదు. ఇప్పుడైతే మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకొని ఈ పేస్ట్ని ఫిష్కి అయితే పట్టిద్దామండి. దీంట్లో ఒమేగా త్రీ ఫ్రీ యాసిడ్స్ అయితే ఉంటాయండి. దానివల్ల మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. స్త్రీలకి ఋతుక్రమ సమస్యలు ఎవరికైనా ఉంటే అది కూడా తగ్గుతుందండి. మన కంటికైతే చాలా మంచిది. హార్ట్కి, గుండెకి కూడా, గుండె సమస్య వ్యాధులు ఎవరికైనా ఉన్నట్లయితే ఈ చేపలను ఎక్కువగా తీసుకోండి. గుండెలో ఉన్న కొవ్వుని ఇది కరిగిస్తుంది. కాబట్టి మీరు ఈ చేపల్ని వారానికి మూడు సార్లు అలా తీసుకుంటూ ఉంటే ఉన్నారంటే మాత్రం మీ ఆరోగ్య సమస్యలు కొన్ని దూరం అయ్యి మీరు ఆరోగ్యంగా అయితే ఉంటారు. ఈ విధంగా ముక్కలకి మనం ఇలా ఆ పేస్ట్ అంతా పట్టించిన తర్వాత మనం ఒక పాన్ తీసుకొని ఒక నాలుగు ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందామండి. నూనె సలసలా కాగిన తర్వాత మాత్రమే చేప ముక్కలను అయితే దాంట్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మనం చేపల్ని చక్కగా వేయించుకుందామండి. చూసారు కదా, ఇవి మెదడు సమస్య జబ్బులు ఏమైనా ఉంటే మాత్రం తగ్గుతాయండి. మంచి మెమరీ పవర్ని అయితే పెంచుతుంది. ఎవరికైనా బ్రెయిన్లో కానీ కొంచెం ప్రాబ్లం అట్లా ఉన్నట్లయితే వాళ్ళు ఎక్కువగా ఇది తీసుకోండి. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా తీసుకోండి. మనకి అనేక రకాలైన సమస్యలు అయితే ఉంటూ ఉంటాయి కదా, చాలా సమస్యలు అయితే ఇది దూరం చేస్తుందండి ఫిష్. కాబట్టి మనం ఆహారంలో ఫిష్ని అయితే తీసుకోండి. దీని దీంట్లో మాంసకృత్తులు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయండి. చూసారు కదా, ఈ విధంగా మనం అటు ఇటు మాడకుండా చక్కగా ఎర్ర కలర్, రెడ్ కలర్ వచ్చే వరకు కూడా మనం వేయించుకుందామండి చేప ముక్కల్ని. దీన్ని మీరు చక్కగా చేపలు పులుసు పెట్టుకొని కూడా పక్కన ఇది ముక్క పెట్టుకొని తినొచ్చు. లేదంటే పప్పుచారు వాటిల్లో కూడా మీరు చక్కగా నంచుకొని తినొచ్చు. లేదా చక్కగా ఉట్టి ముక్కల్నే లాగిచ్చేయచ్చు. ఉట్టి ముక్కలు మీరు లాగిచ్చారంటే ఇప్పుడు మనం వేయించుకున్నాయి ఒక్కళ్ళు కూడా సరిపోవండి. అది అంత బాగా అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా చేపలను అయితే మీ ఆహారం ఆహారంలో ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. చూసారు కదా, కొలెస్ట్రాల్ మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. Thank you watching my video.